తిన్నా.
ఏం కూర?
నా చుట్టూ ఏముండదు మరి.
మీదేం కూర మను?
టమాటా టమాటా
మీదేం కూర? అదే మీదేం కూర బిట్టు?
టమాటా
ఆడుకున్నాం అందరం. ఇలా హాలిడే వచ్చింది, ఆడుకున్నాం దానిలో మంచిగా ఆడుకున్నాం మనం.
ఆడుకున్నాం.
ఫస్ట్ ఆద్య నేను ఇట్లా పెడతా, మీరు ఇట్లా పోవాలి అని ఆడిస్తా. అవును, ఇలా లైన్ ఉండాలి. నువ్వు ఉంటావు, నువ్వు ఉంటావు. ఇటు
మనం ఇప్పుడు అప్పుడు ఆడింది అది
అప్పుడు నువ్వే వన్ పోవాలి, కిందికి వెళ్ళి పోవాలి, నడుచుకుంటా ఉరకాలి, కిందికి వెళ్ళి నడుచుకుంటా పోవాలి. దారిగా వన్ ఏ పోమను.
పాట పాడరా?
పాడతాం కానీ ఏదో పాట. One one two three, one two three, one two three,
నేను ఆడను, నేను ఆడుకోనా? నేను
ఆడుదాం.
one
one two
దొంగ దొరికింది, దొంగ దొరికింది.
మరి ఏం చేయాలి? అవుట్ ఏం చేయాలి మరి?
ఇప్పుడు నువ్వు నేను ఇట్లా పట్టుకోవాలి.
అవుట్ అయితే అవునా?
ఇప్పుడు వాళ్ళ ఇందా
పాట పాడండి. ఏం పాట పాడతావు?
అంగీలా అంగీలాసి చార్జింగ్ ఉంటుంది. అరే ఆట మంచిగా వస్తలే, వేరే కాడ ఆడుకున్నాం దాకా.
అరే బోల్లాట ఆడుకోర్రా సప్పుడేక. అరే అది మంచిగా ఉంది. అరే షిన్నుగా ఏమైందిరా గట్లున్నావు?
మళ్ళా మంచిగా ఆడబుద్ధి అవుతలే, ఆట మంచిగా ఆడుకోబుద్ధి అవుతలే,
ఏమైనా కొత్తగా ఆలోచించరాదురా.
ఏం ఆటలు లేవు.
అగో మన ఐడియా స్టార్కి ఐడియా వచ్చింది.
ఏంటి చెప్పు.
చేస్తుందా?
హాయ్ ఫ్రెండ్స్, మీకైతే వాళ్ళ జోకర్ ఉంటే జోకులు అయితే కానీ మాకైతే మా మనగాడు అంటేనే జోక్ అయితే ఫ్రెండ్స్.
వాడు ఎక్స్ప్రెషన్లు ఇస్తాడు కదా.
ఏంటి చెప్పు.
గడ్డితోని ఆడుదాం దా
అరే మనగా ఒకసారి సిగ్గుపడరా.
దా గడ్డితో ఆడుకున్నాం దా అన్న కదా
కూర్చో. ఏమాట ఆడుకున్నాను చెప్పురా.
గడ్డి ఆడదాం మా ఆడ ఆడ కొన్ని కొన్ని చిన్న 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 గడ్డలే వానా అవి తెచ్చుకున్నాం
ఏమైంది అదే గట్లున్నావు? నిన్ను వీడియోలలో తిత్తలేమనుకుంటానవా? నిన్ను మందలిత్తాను, నువ్వేం బాధపడకు. హాయ్ చెప్పు నైనిక.
ఏ పాలరే వేరే ఆట ఆడుకున్నాం. అరే మనం బాల్తో ఆడుకున్నాం, మరి నా దగ్గర బాల్ ఉన్నట్టు ఇక్కడ.
అరే వీడు ఎటు వేయండిరా,
బాలదేవానికి
అరే బాల్ తెచ్చింది, ఆడుకున్నాం దారా దారా ఆడుకున్నాం మనం.
తొందర రారా.
మనం ఆడ కూర్చోరా
అరే పల్లె ఆడులరా, పల్లి మంచిగా వస్తుంది.
అద్దు.
ఇప్పుడు మనగాని మమ్మీ రావాలి, మస్తు ఉంటుంది.
ఇక ఇక ఇట్లా మీరు ఇద్దరు టీము, మీ ఇద్దరు టీము, మా దిక్కు మిలికి రా మిలికి
చిన్న మీ మమ్మీ ఎంత ఏం చేస్తావురా ఇప్పుడు?
ఉరుకుడే అందరం.
మంచి పని, నేను పిలుస్తావు.
దాచుకున్నాం అంతే.
అద్దక్క మిలికి నువ్వు మా దిక్కు ఇక్కడ కూర్చో, ఇట్లా స్ట్రేట్ కూర్చోలే.
నాని ఇడుగుతా నాని
రెండో కూర్చున్నా ఆడ.
నాని మాటేమో ఇద్దరు ఆడద్దు సమామి, ఇద్దరు ఆడద్దు.
రెడీ.
అరే ఇగో రా.
ఆడు ఆడు.
ఇదే ఇప్పుడు మాకే ఇగో మనం ఇప్పుడు నువ్వు మిల్కీకే మను మిల్కీ నువ్వు మీ
అరే చిన్నుగా
ఏయ్ చిన్ను ఏం చేస్తాను?
అన్నకే
మీకు ఊకే ఆటలేనా? ఇక హాలిడే వచ్చిందంటే ఆటలే.
ఆడుకోవద్దానే.
ఏం ఆటలు?
ఇది బాలాట ఆడుకుంటాను.
ఏం బాలు?
ఇది నా బాలు నిన్న లేదు నిన్న
దాంతో ఏం మాట్లాడతారు బాల్తో? మీకు ఇల్లు లేదా? ఇక్కడ వచ్చి ఆడుకుంటారు. దెబ్బలు అయితే తీట పనులు చేస్తే చెట్లలో వెళ్ళనుకో కొడతా. ఆ మొన్నట్లెక్క చెట్లు ఇరగొడతారా?
నన్ను కొట్టు నన్ను కొట్టు.
స్టార్ట్. అయ్యో
పో బాలు వాళ్ళకన్నా మిల్కీ బాలు మీ అన్నకే మిట్టు.
అది కట్ చేయరా. ఒక నీకు టాయిలెట్ వస్తాను చెట్లలో పోతానా? ఏ మీరు ఆటలాడింది ఎందుకు?
అదే అదే
చెట్లలో టాయిలెట్ పోతారా?
అదే
చెప్పాలి కూరగాయల చెట్లు కదా, ఆడుకోవాలి సపడక.
అదే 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 కొట్టు కొట్టు.
కొట్ట కొట్టనా? కొట్ట మిట్టు కొట్టనా? మిట్టు ఎవరిని కొట్ట? ఎవరిని కొట్ట?
ఆడుకుంటా ఆడుకుంటా అదే అదే ఆడుకుంటా.
టాయిలెట్ పోతారా? టాయిలెట్ పోతారా? సపడాక కూర్చోండి. చెట్లలో చేతులు పెట్టద్దు అని చెప్పినగా, సపడాక కూర్చోండి. కూర్చోండి కాడ.
అరే
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే ఆట.
అరే మా ఒక ఐడియా, మా మమ్మీకి చెట్లు అంటే ఇష్టం కదా, ఆ గార్డెన్లోకి పోయి మనతో మనం ఒక చెట్టు పెడతాం, ఓకేనా? ఓకేనా? ఓకే ఓకేనారా?
అరే రివెంజ్ ప్లాన్ చేస్తారా?
రారు రారా.
వారి మరి చూస్తుందిరా మీ మమ్మీ.
మీ అమ్మ తెలియకుండా మంచిగా అందరూ చాలా అందరూ రారు.
ఏయ్
కొట్టాలి నన్ను. అచ్చి కొడుకు బాబాయ్, అచ్చి కొడుకు.
ఏయ్ అరే అరే ఏంద్రా మీకు నడు ఎవరింట్లోకి వాళ్ళు వాళ్ళు నడు ఇక్కడ నుంచి వాళ్ళు.
రారా చాలా ప్లాన్ అయితే సక్సెస్ అయిందా?
పోరగాళ్ళు అల్లరి అల్లరి చేస్తారు. ఈ తీట పోరగాళ్ళకున్న వారైతే
నడవలే.
పోతాళ్ళు నడవలే.
మళ్ళీ ఇటు ఎవరు కట్టాలి?
ఏమొద్దు.
ఆ జోక్ అక్కది.
అయ్యో అని.
చూడండి, మన వాళ్ళ మమ్మీ దగ్గర ఏది తెలియదురా. మన ప్లాన్ అయితే సక్సెస్ అయింది. ఇంకోసారి మనం ఏమన్నా అంటే చెట్లు బిగుతుంది. ఓకేనారా? ఓకే
ఓకే.
బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.